Divine sign, దైవ సంకేతం. గురువారం, ఏప్రిల్ 24, 2025. దేవుని నుండి ఒక సూచన. యెషయా 54:9. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈనాటి దైవాంశము నా నిబంధన తొలగిపోదు. కీర్తనలు 89:34. నా నిబంధనను నేను రద్దుపరచను, నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను మార్చను. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకొనెను. అయితే నోవహు యెహోవా దృష్టియందు కృప పొందినవాడాయెను. నోవహు నీతిపరుడును నిందారహితుడునై ఉండెను. నోవహు దేవునితో కూడా నడిచినవాడు. అతని ముగ్గురు కుమారులు షేము, హాము, యాపెతనువారు. దేవుడు నోవహుతో, చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఒక ఓడను చేసుకొని నీవును నీతో పాటు నీ భార్యయు నీ కుమారులను నీ కోడండ్రును ఆ ఓడలో ప్రవేశించవలెను. సమస్త జీవులలో ప్రతి జాతి రెండేసి చొప్పున ఒక మగదియు ఒక ఆడుదియు దానిలోనికి రావలెను. తినుటకు నానా విధములైన ఆహార పదార్థములను కూర్చుకొని ఉంచుకొనవలెను. ఎందుకనగా నేను 40 పగళ్ళును 40 రాత్రులను భూమి మీద వర్షము కురిపించి నేను చేసిన సమస్త జీవరాశిని తుడిచివేయుదునని అతనితో చెప్పెను. నోవహు యావత్తూ చేసిన తర్వాత ప్రచండ వర్షము భూమి మీద కురిసి జల ప్రవాహము భూమిపైకి వచ్చి 180 దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండముగా ప్రబలెను. నేల ఆరిన తరువాత నోవహు యెహోవాకు బలిపీఠమును కట్టి ఆ పీఠము మీద దహన బలిని అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసనను ఆఘ్రాణించి, ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను, నేనిప్పుడు చేసినట్టు సమస్త జీవులను సంహరింపను అని నేను మీతో నా నిబంధన స్థిరపరుతును. నా నిబంధనకు గుర్తుగా మేఘములో నా ధనుస్సును ఉంచి తిని, అది నాకును భూమికి నీ మధ్య నిబంధన గుర్తుగా ఉండును. ఆ ధనుస్సు మేఘములో నుండును. నేను దానిని చూచి నా నిత్య నిబంధనను జ్ఞాపకము చేసుకొందుననెను. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము హెబ్రీ 6:18. మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలమైన ధైర్యము కలుగునట్లు ప్రమాణము చేసి వాగ్దానమును దృఢపరచెను. దేవుడు మనలను దీవించి తన నిబంధనను స్థిరపరచి మన ఎడల తన కృప విస్తరింప చేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ నిత్య నిబంధన ద్వారా మాకు నీ రక్షణను దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.